టిఫిన్కి అయితే సొరకాయ పచ్చలు చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే క్యాబేజ్ టమాటా కర్రీ పెట్టేశాను అనమాట పొయ్యి మీద. ముందైతే ఈయనకి ఇచ్చేస్తున్నా తింటారని. ఇంకా వీడేమో కాలు మీద ట్యాప్ చేస్తుంటే కాళ్ళు అందిస్తున్నాడంట, చేతిలో పెడుతున్నాడంట. ఈయనేమో సైలెంట్గా ఇంకా అట్లా రుద్దుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంట్లో ఉండరు కదా, ఇలాంటి యాశాలన్నీ నా దగ్గర చేస్తాడు. ఇంకా ఈయన ఫస్ట్ టైం చూడంగానే ఏంటంటే ఇంక సైలెంట్గా వీడియో తీసుకొని నాకు పంపిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇవాళ కూడా అట్లానే ఇట్లా ట్యాప్ చేయంగానే చూడు కాలు చేతిలోకి ఎట్లా ఇస్తున్నాడో, నువ్వు చూడలేదు కదా అందుకనే వీడియో తీశాను అని చెప్పి నాకైతే వీడియో పంపించారు. వాడు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాడు, నాకైతే తెలుస్తుంది. కానీ ఈయన అంతగా ఉండేది ఉండదు కదా ఇంట్లో, ఎప్పుడో కాసేపే ఉంటారు కదా, సో ఆనందం ఎక్కువ అనమాట. ఇంకా ఇప్పుడైతే దోశ కోసం పప్పు నానబెట్టాను అనమాట. ఇంకా సాయంత్రం రుబ్బాలి. వీడి కోసం అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టా. ఇక బట్టలు తెద్దామని ఆ రూమ్లోకి వెళ్తే ఇదిగోండి బట్టలు ఆడికి ఇచ్చా, ఈ గదిలో తారా అని చెప్పి ఈ కర్డ్ డబ్బాలో పెట్టుకొని తెచ్చుకున్నాడు. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంక ఇదిగో ఇవాళ అయితే పని కూడా అయిపోయిందిలే, కానీ కొంచెం బద్ధకంగా కూర్చున్నాను ఇప్పటిదాకా, అందుకనే కొంచెం లేట్ అయింది అంతే. వీడైతే ఆల్రెడీ పడుకొని లేచాడు, ఇంక ఇప్పుడే లేచాడని గోల చేస్తున్నాడు. అసలు ఎంత గోల పెరిగిందంటే ఇప్పుడు నా కాళ్ళ మధ్యలో నుండి వాడు దూరాలంట. ఇప్పుడు నా దగ్గరే కాదు, వాళ్ళ డాడీ దగ్గర కూడా ఇట్లా సైలెంట్గా ఆయన పడుకున్నాడు అంటే ఇలా కాళ్ళ మధ్యలో నుండి దూరుకుంటూ అవతల సైడ్కి అవతల సైడ్కి అట్లా తిరుగుతూ ఉంటున్నాడు. పోనీ సరే ఒకసారి వెళ్ళాడు సైలెంట్గా ఉంటాడా అంటే అట్లా కుదరదు, ఇంకా అట్లా ఆట ఆడుతూనే ఉంటాడనమాట మనం కాలు తీసేసే అంతవరకు. అసలు నీరసమే రాదనుకో. మళ్ళీ పాకడం ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు కానీ పాకుతున్నాడని వీడియో స్టార్ట్ చేసేసరికి ఇంకా లేచి నవ్వుకుంటూ దాక్కుంటున్నాడు. ఈరోజు లంచ్ అయితే rice, cabbage tomato curry and chutney నిన్నటిదో ఉంది, పుదీనా చట్నీ తినేస్తున్నా. రిక్కీకి అయితే ఆల్రెడీ తినిపించేశాను. వాడు సైలెంట్గా వచ్చి అదిగోండి ఇక్కడ ఉన్న గిన్నెలు గట్రా తీసుకెళ్ళి ఆడ వేసుకుంటున్నాడు. మళ్ళీ ఏదో పని ఉన్నోళ్ళలాగా హాయిగా వేసుకొని కూర్చొని ఆడుకుంటా ఉంటాడు దాంట్లోనే. దాంతో ఏమైనా పని ఉందా నీకు అసలు? ఉందంట, అంటాడు. అను అమ్మో ఏయ్ ఏంటి ఇంకో డిష్ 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 డిష్.
అతియా. ఇంకా నాతో ఆడి ఆడి బోరు కొట్టింది అంట. ఇంకా సైలెంట్గా వెళ్ళి బొమ్మల సంచి అయితే తీసుకుంటున్నాడు. ఇంకా అట్లా వాడికి నచ్చింది ఒక్కొక్క బొమ్మ తీసి బయట పెట్టుకుంటాడు. స్టార్టింగ్ ఓ 4 పెట్టంగానే మిగిలినవన్నీ తీసి ఒక్కొక్కటి ఇంటి నిండా ఇసిరేస్తూ ఉంటాడనమాట. ఇంకా వాడికి నచ్చినప్పుడే ఆ బొమ్మలు తీసుకొని ఆడుకుంటాడులే అన్నట్టు వాడికి అందేటట్టే పెట్టేస్తాను బొమ్మలు. కాకపోతే ఇంకా వాడు ఎంతసేపు ఆడుకుంటే అంతసేపు ఆడుకున్నాడులే అని ఊరుకుంటాను. ఒకటేసారి సాయంత్రం ఎప్పుడో నాకు మళ్ళీ పని చేసుకోవాలి అన్నప్పుడు ఇంకా అన్నీ తీసి సర్దేసి పక్కన పెట్టుకుంటా. అప్పటిదాకా వాడు బొమ్మలతో ఆడుకోవడము, నాతో ఆడుకోవడము, ఏదో ఒకటి టైంపాస్ అయితే చేస్తూ ఉంటాడనమాట. ఇంక ఇదిగోండి 4 బొమ్మలు తీయంగానే ఇంకా ఆ బొమ్మ ఒకటి పట్టుకొని ఆడుకుంటున్నాడని ఇంక వదిలేసిన నేను కూడా. నా రిక్కీకి ఆన్లైన్లో షర్ట్స్ ఆర్డర్ పెట్టా అని చెప్పాను కదా, అవి అయితే వచ్చేసాయి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేయను, మా ఆయన వచ్చాక ఒకసారి ఓపెన్ చేస్తాను అనమాట, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇంక నేను కూడా చూడను అనమాట, అప్పుడు ఓపెన్ చేస్తా. అయితే బూందీ చేద్దాంలే అని శనగపిండి కలిపి ఆయిల్ పెట్టుంచాను. రిక్కీ అయితే నిద్రపోయాడు. వాళ్ళు వేసేలోపు ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దాంలే అని అయితే స్టార్ట్ చేశాను. బూందీ కాబట్టి ఎర్లీగా అయిపోయిందిలే అన్నట్టు, ఎందుకంటే స్నాక్స్ ఏం ఉండట్లేదు అనమాట. ఈయన వచ్చాక అడుగుతున్నారు ఏమన్నా ఉంటే చెప్పు అన్నట్టు. సర్లే చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నా దగ్గర అయితే బూందీకి సపరేట్ జాలి అట్లా ఏం లేదు, ఉన్నదంతా అట్లా అడ్జస్ట్ చేస్తా. ఇంకా ఇదిగోండి సన్సెట్ చాలా రోజులు అయిందిగా చూపించాను, చూపిస్తున్నా. మేమైతే ఈయన కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వస్తాను, సంథింగ్ ఏదో ప్రాబ్లం అంట ఆఫీస్లో అని చెప్పారు. సరే అన్నాను. గంట అయింది ఇంకా రాలేదు. మేమైతే ఇంకా వెయిటింగ్. రిక్కీ అయితే బయట నిలబడ్డాడు, రాడంట లోపలికి కూడా. అదిగోండి అక్కడే వెయిటింగ్ ఆయన మాత్రం. ఆయన వస్తే అదే మా వారు వస్తారేమో నన్ను చూస్తూ ఉన్నాడు, వస్తే ఎదురు వెళ్ళాలి కదమ్మా. ఆ బకెట్ మాత్రం ఉదయం నుండి వదలట్లా.
అబ్బాయి ఎదురొచ్చింది నాకు.
వాడు నీ కోసం రాలే, చేతుల్లో డబ్బా కోసం వచ్చాడు.
దేనికోసం రాలేదు.
ఇంక పద, 6:30 అయింది, 6:40. కనిపెట్టడేమో అనుకున్నా, లోపలికి రాగానే స్మెల్ వచ్చిందంట, లటక్కమని వచ్చేసిండు.
బాగుంది,
బాగా కుదిరింది కదా ఈసారి.
కొంచెం స్వీట్ తక్కువ ఉంది కానీ చాలా అది
చాలా మనకి
బాగుంది. తాతారావు స్వీట్స్ లాగా.
యాక్చువల్లీ నేను బూందీ అనే చెప్పాను, వీడియో కూడా తీసుకోవాలి మోతీచూర్ లడ్డు అని. వాడు ఆల్రెడీ నిద్ర లేసా చేసినది.
ఇక్కడ
తినేసే రెండు, ఇంక తినకు, నన్ను అడక్కు.
బందర్ తాతారావు లడ్డు ఉంటుంది, బందర్ తొక్కు లడ్డు.
తెలుగు.
సేమ్ నేను చెప్పా, తొక్కు లడ్డు ఉంటుంది, సేమ్ ఇట్లే ఉంటుంది, స్వీట్ తక్కువ ఉంటుంది. ఎంత అయింది తినచ్చు, ఎన్ని అయింది తినచ్చు. స్వీట్ ఎక్కువ ఉంటే ఎగురు కొట్టింది కదా. పావు నేను స్నానం చేసి వస్తా అమ్మా, స్నానం చేసి వస్తా బంగారం.
వాడు కొంచెం టేస్ట్ చేయించాను అంతే. ఊరికి కెమెరా ముందు చెప్పాడేమోలే బాగుందని అనుకున్నాలే కానీ ఏం కాదు, అడిగి మళ్ళీ ఇంకో లడ్డు మొత్తం తిన్నాడు. పర్లేదులే నేను చేయగలిగిన అంటే చేస్తా, కానీ నేనున్నప్పుడు కొంచెం ధైర్యం ఉంటుంది అనమాట. కొంచెం అటు ఇటు ఏదైనా ఇప్పుడు కారం టైప్ చేస్తే ఉప్పు కారాలు అవి చూడటానికి ఈయన ఉంటే చూస్తాడు పర్ఫెక్ట్గా అన్నీ, అంతేగాని నాకు వస్తుంది కానీ కుదరదు అంతే, అంటే చేయలేను అంతే. వీడితో అది అంటే మధ్యలో ఆపాల్సి వచ్చిద్ది అని చెప్పి చెయ్యను మ్యాక్సిమం. స్పూన్ నెయ్యి వేసాను, ఇంత వచ్చింది బయటికి. ఇవ్వండి ఇవన్నీ లడ్డూస్ అయితే ఆల్రెడీ ఒక 2-3 తిన్నాం. వాడేదో పాటలు పెట్టుకొని వింటూ డ్యాన్స్ వేస్తున్నాడు. మధ్యలో నేను మిక్సీ వేసానంట, ఇంకా నా వైపు చూస్తున్నాడు అనమాట కోపంగా, అంటే సాంగ్స్ వినిపించట్లేదు అన్నట్టు. ఇంకా నేను మిక్సీ ఆపేసరికి డ్యాన్స్ వేస్తున్నాడు, మళ్ళీ ఆన్ చేశానని మళ్ళీ నన్ను చూస్తున్నాడు. ఆ గంటలు అందేవే కాదు, ఇప్పుడు మొహానికి వేసి కొడుతున్నాడు. ఓ నెత్తిన పడిద్దురా రే, ఆడిందాలాగాడు. ఇప్పుడు నైట్ డిన్నర్ కూడా సొరకాయ పచ్చలా చేసేసుకుంటున్నాము.
పాపం పోయి పొద్దున నిన్న కడుక్కుంది, మళ్ళీ అంత పడ్డ చినుకులు చుక్కలు.
ఇంకా ఈ కామన్ వంట చేసేటప్పుడు
ఎందుకంటే బూందీ అవి చేసినావు కదా, అవి కూడా పడతాయి.
వాడికి నేను కనిపించక మొహం గంజాలు టెట్టెట్ట తిప్పుతుండు.
ఫ్లాష్ అయితే కళ్ళ
మా వారు వచ్చినప్పటి నుండి వీడియో తీయడానికి కుదరలేదనమాట, ఎందుకంటే ఏదో పని సరిపోయింది. అంటే ఇడ్లీకి నానబెట్టానని చెప్పా కదా, ఇడ్లీ అదే అటు
ఇడ్లీ కాదు, అట్టుగాడు కాదు, దోశ.
దోశకి నానబెట్టానని చెప్పాను కదా, ఇంకా అది రుబ్బుకొని మాకు టిఫిన్ ప్రిపేర్ చేసుకొని, పాలు ఉన్నాయి అవన్నీ కాగబెట్టుకొని తోడేసుకొని, అంట్లు కొన్ని ఉంటాయి తోముకొని, బట్టలు మడతేసుకొని, ఇంకా అట్లా మిగిలిన పనులన్నీ ఇప్పుడు కానిచ్చుకున్నాను అనమాట. ఇంకా రిక్కికి కూడా తినిపించేసాను, రవ్వ చేశాను అనమాట. మేము ఎందుకంటే మేము సొరకాయ అప్పచ్చులు చేసుకున్నాం కదా, సో వాడు తినలేడులే అని చెప్పి వాడి వరకు కొంచెం రవ్వ చేస్తే తిన్నాడు. ఇంకా మధ్యాహ్నం ఎట్లానో పడుకొని లేసాడు, వీళ్ళ డాడీ వచ్చే ముందు కూడా కాసేపు పడుకొని లేసాడు. సో ఇంకా అందుకని ఇప్పుడైతే పడుకోకుండా గోల గోల మొదలు పెట్టాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీని ఎక్కి తొక్కుతానే ఉన్నాడు ప్రజెంట్ అయితే. మార్నింగ్ ఆర్డర్ వచ్చింది అని చెప్పాను కదా, అంటే బుక్ చేసిన షర్ట్స్ చూపిస్తానని చెప్పాను ఈ పూట, కానీ అసలు కుదరలేదనమాట. ఆయన కూడా కొంచెం ఆఫీసులో సంథింగ్ ఏదో కొంచెం ప్రాబ్లం ఉండే అంట, అంటే వాళ్ళ స్టాఫ్ ఎవరు రావట్లేదని ఇప్పుడు చెప్పారంట. సో అవన్నీ సెటిల్ చేసుకుంటూ ఫోనుల్లో మునిగిపోయాడు వచ్చినప్పటి నుంచి. ఇంకా నాకు ఏదో పని సరిపోయింది, ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే తీయలేదు. వీడైతే డ్యాన్సులు వేస్తున్నాడు, అద్దంలో చూసుకొని వేస్తుండు డ్యాన్స్. సో రేపు మాత్రం ఓపెనింగ్ చేసి ఆ షర్ట్స్ క్వాలిటీ ఎట్లా ఉంది ఏంటి అనేది మాత్రం రేపు చెప్తాను. నిన్న నేను అడిగిన సామెత అయితే అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో డాష్ ఉన్నట్టు అని, దానికి ఆన్సర్ అయితే శని. సామెత తెలుసు కదా, అదనమాట.
మళ్ళీ ఇట్లా అన్నీ ఉన్నా అంగట్లో.
అంగడిలో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్టు అని సామెత అనమాట. అది ఆన్సర్ కరెక్ట్గా చెప్తే ఓకే, చెప్పని వాళ్ళు తెలుసుకోండి. ఇవాళ మళ్ళీ వేరే క్వశ్చన్ అయితే అడుగుతాను ఇప్పుడు. ఇంకా ఈ రోజుటి పొడుపు కథ అయితే అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ అది అక్కడే ఉంటుంది, పైకి రాదు. ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ అది అక్కడే ఉంటుంది, పైకి రాదు. ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye. అసలు పడి దొల్లుతున్నాడు పిల్లగాడు. నిద్రపోరా అంటే నిద్రపోడంట, డ్యాన్స్లు వేస్తున్నాడు. అదే మాటరా. రిక్కీని కూడా ఈ మధ్య వీడియోస్లో చూపించి చాలా రోజులు అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒక చాలా రోజుల తర్వాత చూపిస్తున్నట్టు ఉంది నాకైతే.
పడుతురా గుండె పిల్ల.
అరవడం బాగా నేర్చుకున్నాడు, పోట్లాటే.